దేవుని ప్రసాదం లడ్డు, తిరుపతి లడ్డు ప్రసాదం నాయుడు గారు నువ్వు కూడా ప్రసాదం తెచ్చు. వెంకటేశ్వర స్వామి ప్రసాదం నాయుడు గారు
సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు విజయ గణపతి క్రియేషన్స్, శ్రీ చైతన్య ప్రొడక్షన్స్ కాంబినేషన్లో సిరికోసం చిత్ర నిర్మాణం చేపట్టాము. ఈ చిత్రం త్వరగా షూటింగ్ పూర్తి చేసుకొని రిలీజ్ చేసేదానికి సిద్ధమవుతున్నాము. ఈ చిత్రానికి ప్రొడ్యూసర్స్గా గుమ్మ గంగాధర్, నా పేరు ఆవుల వీరశేఖర్ యాదవ్. అలానే ఈ చిత్రానికి ఆనంద చిన్ని నైనవరం డైరెక్షన్ చేస్తున్నారు. అదేవిధంగా ఈ చిత్రంలో సీనియర్ నటులు ఎంతోమంది పనిచేస్తున్నారు. వాళ్ళలో ఇక్కడ సోదరి సీనియర్ నటి మహాలక్ష్మి గారు, అలానే జీవా గారు, అలానే జబర్దస్తి నుంచి దొరబాబు గారు, పటాస్ ప్రవీణ్ గారు, విజయ్ K.
కె శ్రీనివాసు,
శ్రీనివాస్ గారు, అలా ఎంతోమంది మరి నటిస్తున్నారు.
ఎన్ఎస్ నాయుడు.
ఎన్ఎస్ నాయుడు గారు, ఇంకా రమాదేవి గారు, లక్ష్మి గారు, అట్లా అనేక మంది నటులు సుమారుగా 60 నుంచి 70 మంది దాకా కళాకారులకి ఈ చిత్ర నిర్మాణంలో అవకాశాలు కలుగజేయటం జరుగుతున్నది. అంతేకాకుండా అనేక మంది మరి టెక్నీషియన్స్కి కూడా మేము అవకాశాలు కలుగజేసి ప్రోత్సహిస్తున్నాం. ఈ చిత్ర నిర్మాణంతోనే కాకుండా ఇంకా రాబోయే కాలంలో అనేకమైన చిత్రాలు, మంచి సందేశాత్మక చిత్రాలు, ప్రజలకు మంచి విషయాలని అందించేదానికి నిర్మాణం చేపడుతున్నామని కూడా నేను ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. కనుక ఈ యొక్క చిత్ర నిర్మాణానికి సహకరిస్తున్నటువంటి మా కళాకారులకు, టెక్నీషియన్స్కు, మరి మిగతా శ్రేయోభిలాషులందరికీ కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు నేను తెలుపుకుంటున్నాను. కెమెరామన్, ముఖ్యంగా మాకు ముఖ్యమైనటువంటి పాత్ర పోషించే కెమెరామన్ ఖలీల్ గారు కూడా ఈ చిత్రానికి ఉన్నారు. ఈ చిత్రంలో హీరోగా రామ్ గారు, అలానే హీరోయిన్గా పావని గారు నటిస్తున్నారు. అందరినీ కూడా అందరూ ఆశీర్వదించాలని చెప్పి మరొకసారి నేను కోరుకుంటున్నాను.
ఈ చిత్రానికి పనిచేసినటువంటి రైటర్స్ బృందం కానీ, రచయితల బృందం, అదేవిధంగా డైరెక్షన్ డిపార్ట్మెంట్ కూడా చాలా అహర్నిశలు కష్టపడుతున్నారు. ఈ చిత్ర నిర్మాణం ఒక అనేక లొకేషన్స్లో నిర్మాణం చేస్తున్నాం. ముఖ్యమైనవి కొండవీడు, అలానే ఈ చుట్టుపక్కల గుంటూరు నగరానికి చుట్టుపక్కల అనేకమైన లొకేషన్స్లో మేము ఈ చిత్ర నిర్మాణాన్ని చేపట్టాం.
కాలేజీ
ఇవి మేము నిర్మాణం చేసే క్రమంలో మరలా మీకు అనేక విషయాలు కూడా మీడియా వారికి మేము తెలియపరుస్తాము.
మొత్తం మన గుంటూరు జిల్లాలోనే తీస్తున్నారు సినిమా అంతా.
గుంటూరు జిల్లాలోనే ఈ చిత్ర నిర్మాణం పూర్తిగా నిర్మించడం జరిగింది.
ఇది కుటుంబ కథా చిత్రం అండి, లేకపోతే ఏమన్నా?
ఇది కుటుంబ కథా చిత్రం అండి.
సస్పెన్స్ థ్రిల్లర్.
చాలా మంచి సినిమా, అందరూ చూడదగింది. ఎలాంటి అసభ్యకంగా ఎలాంటి సీన్లు కూడా ఉండవండి. కుటుంబ సమేతంగా అందరూ వచ్చి థియేటర్లో కూర్చొని చూసేటువంటి సినిమా.
ఈ మధ్య అలాంటి సినిమాలు కరువు అయిపోయింది, అందుకని అడుగుతున్నాను.
అందుకనే మేము కూడా శ్రద్ధ వహించి మరి చాలా బాధ్యతతో ఈ నిర్మాణాన్ని చేపట్టాం, ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నామని కూడా మీకు తెలియపరుచుకుంటున్నాను.
బద్రి గుమ్మ అండి. అందరూ కూడా మరి ముఖ్యంగా మీకు చెప్పాల్సింది ఏంటంటే, అందరూ ఈ మధ్యకాలంలో కొత్త ట్రెండ్ ఏందయ్యా అంటే చక్కగా ఒక family and love sentiment mix చేస్తూ సస్పెన్స్గా ఇది థ్రిల్లర్గా వెళ్తుందన్నమాట మూవీ. దీనికి నేనే రైటర్గా ఉండి పనిచేయటం జరిగింది. స్టోరీని ప్రిపేర్ చేయటం, దాని మాటలు కూడా ఆనంద్ గారు కూడా మనకి అందించడం జరిగింది. పోతే ముఖ్యంగా ఒక మంచి బర్నింగ్ డిజైర్తో, అంటే ప్రేక్షకులు దేన్ని అయితే చూసి థ్రిల్ అవుతున్నారో అలాంటి ఎలిమెంట్స్ మొత్తం కూడా కలిపి ఈ స్టోరీని మనం ప్రిపేర్ చేయడం జరిగింది. చాలా త్వర త్వరగా తీసి థియేటర్లో రిలీజ్ చేసి మన గుంటూరు నుంచి కూడా మూవీస్ తీసి మంచి సక్సెస్ సాధించే అవకాశాలు ఉన్నాయని అందరికీ స్ఫూర్తి చూడాలనేది ఉద్దేశంతో మేము మూవీ చేస్తున్నాం. మనకి ఈ గుంటూరు, విజయవాడ అంటే అమరావతి సర్కిల్లో సినిమా పరిశ్రమ నిర్మాణం జరుగుతుందంటే దాంట్లో మనం కూడా కొన్నాళ్ళకి ఇక్కడ బాగా డెవలప్ అయినప్పుడు మనం ఆదిలో స్టార్టింగ్లో మంచి చేసామనేది అందరికీ స్ఫూర్తిదాయకంగా ఉంటుందనేది మా ఉద్దేశం. ఓకే, thank you అండి. అలాగే మనకి డైరెక్టర్గా మన ఆనంద్ చిన్ని, ఇంతకుముందు కూడా మేము ఒక 1.5 hour OTT ఒకటి తీయడం జరిగింది. దానికి కూడా పనిచేశాడు. దాని యొక్క పనితనాన్ని చూసి ఈ మూవీకి విజయం బాగా చేయగలడు అనే ఉద్దేశంతో ఆనంద్కి ఇవ్వటం జరిగింది. తను కూడా ఒక రెండు ముక్కల్లో మనకి వివరంగా చెప్తారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. నా పేరు ఆనంద్ చిన్ని నాయవారు. అవకాశాన్ని కల్పించారు ఇద్దరు ప్రొడ్యూసర్లు. అయినప్పటికీ దానికి సరైన న్యాయం చేయగలను అని వాళ్ళ నమ్మకాన్ని అయితే నేను నిలబెడతానని చెప్పి అనుకుంటున్నాను. హైదరాబాద్లో ఉన్నటువంటి ఫిల్మ్ ఇండస్ట్రీ ఎంతో కొంత ఇటువైపు మారుతున్న సమయంలో ఇలాంటి ప్రొడ్యూసర్స్ ముందుకొచ్చి ఇలా కొత్త వాళ్ళకి అవకాశాలు ఇస్తూ, అదేవిధంగా అందరినీ ప్యాడింగ్ వాళ్ళనే కాకుండా అందరినీ కొత్త వాళ్ళనే కాకుండా కొంత ప్యాడింగ్ వాళ్ళని కొంత కొత్త వాళ్ళని సమకూర్చుకొని జత చేస్తూ, అంటే వాళ్ళతో పాటు వీళ్ళు ఉంటే కనుక వీళ్ళకి మంచి అవకాశాలు దొరుకుతాయని అందరినీ ప్రతి ఒక్క సీను కూడా ప్యాడింగ్ ఆర్టిస్టులతో కాంబినేషన్ ఉండేలాగా కొత్త వాళ్ళందరికీ కూడా సీన్స్ రాయడం జరిగింది. మేము పడే కష్టం, నాకు సహాయపడేటువంటి డిఓపి ఖలీల్, అదేవిధంగా కెమెరా డిపార్ట్మెంట్ నుంచి పవన్ నాకు హర్షాన్ని తోడుగా పంపించారు. నాకు ఇంకా తోడుగా ఉన్నటువంటి ఫణి, అసిస్టెంట్ డైరెక్టర్స్ ఫణి, పవన్, బాజీగర్, వీళ్ళందరి సహాయంతో ఈ చిత్రాన్ని చక్కగా తీసి ప్రేక్షకుల ముందరికి అందరినీ అలరించేలా తీసుకొస్తానని నేను నమ్ముతున్నాను. దేవుడు అలా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఛానల్ తర్వాత పత్రికల విలేకరులతోటి అంటే మా సహోదరులతోటి మాట్లాడటం నాకు ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ అవకాశం కల్పించిన వీరశేఖర్ యాదవ్ గారికి వందనాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే నాకు గుంటూరు అమ్మ సినిమా ఉందమ్మా, చేస్తారా మీరు, మీరే చేయాలి, మాకు చాలా ఇదిగా ఉందని 4-5 రోజులు సతాయించారు. అయినా కానీ నేను ముందు చేయనన్నాను. తర్వాత ఓకే మన గుంటూరు వాళ్ళు కదా అని చెప్పేసి ఒప్పుకున్నాను. మరి ఈ సినిమాని మధ్యలో ఆపొద్దు, ఎందుకంటే మనకి రిలీజ్ అయితేనే మనకు పేరు వస్తుంది, డబ్బులు వస్తాయి. ఎందుకంటే ముందు మనం పెట్టుబడి పెట్టేసుకుంటాము. చాలామంది ఏం చేస్తున్నారంటే పేరుకి సినిమాలను తీస్తున్నారు, మధ్యలో ఆపేస్తున్నారు. అట్లా కాకుండా ఈ సినిమా ఎట్టి పరిస్థితులు ఆగదు, సినిమా థియేటర్లోనే రిలీజ్ అవుద్దని నా ఆశ. నాకు ఈ ప్రొడ్యూసర్ గారికి, డైరెక్టర్ గారికి, మరి నా కొలీగ్స్ ఉన్నారు ఇందులో అందరికీ, మరి మీ అందరికి కూడా thank you, thank you, thank you.
ఒక అంశాన్ని అయితే కవర్ చేయలేకపోయాను. ప్రత్యేకంగా చెప్పాలంటే ఇందులో హీరోగా చేస్తున్న రామ్, తన గురించి చెప్పాలండి. స్క్రిప్ట్తో పాటు మాతో పాటు అన్ని విషయాల్లో కూడా హెల్ప్ఫుల్గా ఉంటూ, మంచి అవకాశం ఉన్నప్పటికీ కూడా ఏమాత్రం అహంభావం లేకుండా ఒక మిత్రుడిలాగా కలిసిపోయి, నేను ఒక హీరోని కాబోతున్నానని ఎలాంటి ఈగో ఫీలింగ్స్ లేకుండా మాతో కలిసిపోయాడు. వాస్తవంగా చెప్పాలంటే స్క్రిప్ట్ వర్క్లో కూడా స్క్రిప్ట్ ఇలా ఉంటే బాగుంటుంది అంటే ఒక హీరో అంటే బిల్డప్ ఉండాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలని కాకుండా క్యారెక్టర్ని క్యారెక్టర్లో డిజైన్ చేయండి సార్, ఎలా ఉన్నా కానీ నేను చేస్తాను, అంటే సినిమా కోసం మాత్రమే పనిచేస్తాను, అంతేగాని బిల్డప్ అయితే అక్కర్లేదు అని చెప్పి మాకు ఎంత కోఆపరేటివ్గా ఉన్నాడు. అదేవిధంగా హీరోయిన్ పావని, తను ఇంతకుముందు 1-2 సినిమాలు చేసినప్పటికీ కూడా సెకండ్ హీరోయిన్గా చేసింది. సింగిల్ హీరోయిన్గా అవకాశం అని చెప్పేసరికి తను కూడా అనుకూలంగా ఉంది. వేరే షూట్లో బిజీగా ఉండటం వల్ల ఇప్పుడు రాలేకపోయింది. ఈరోజు మధ్యాహ్నానికి అయితే వచ్చేస్తుంది తను. ఓకేనా? Thank you sir.